భార్యాభర్తలకు మధ్య ఒక వ్యత్యాసం అనేది ఉంటుంది. జనరల్గా ఇది చాలా తక్కువ మందికి అర్థమయ్యేటువంటి అవ- అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే భార్య ఎన్ని పొగడ్తలనైనా చాలా సంతృప్తిగా అయితే స్వీకరిస్తుంది. కానీ చిన్న అవమానం ఎదురైనా కానీ బాధపడుతూ ఉంటుంది. అదే భర్త ఎన్ని అవమానాలనైనా సరే సహనంతో భరించేటువంటి గుణం ఉంటుంది. అంతేకాకుండా చిన్న పొగడ్తకైనా వాటిని క్షణంలో మర్చిపోతూ ఉంటాడు. అది భర్త స్వభావం. భార్య స్వభావం ఎన్ని పొగడ్తలైనా వింటుంది, కానీ తప్పనిసరిగా చిన్న అవమానం జరిగితే కూడా తట్టుకోలేదు. కానీ భర్త ఎన్ని అవమానాలైనా సరే ఎదుర్కొంటాడు, భరిస్తాడు. కానీ ఎన్ని చిన్న పొగడ్తలైనా సరే వాటన్నిటిని క్షణంలో మర్చిపోతాడు. ఈ చిన్న పొగడ్తైనా పెద్ద పొగడ్తైనా సరే హండ్రెడ్ పర్సెంట్ భర్తలు మర్చిపోతారు. ఇంత వ్యత్యాసం ఉంటుంది. ఇది నిజమా కాదనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.